లేండి మాస్టర్, మీకు తెలిసినంత ఇదిగా నాకు తెలీదు, మీరు చెప్పినట్టు నేను చెప్పలేను. ఈవినింగ్ టైము చల్లగా ఉంది, ఏమైనా చేసుకొని తిందాము స్పైసీగా నా ఆలోచన వచ్చినప్పుడు పాస్తా ఉంది కదా అని చెప్పి పాస్తా చేశాను. పెద్ద కడాయిలోకి అయితే ముందు పాస్తా తీసుకొని సాల్ట్ లేదా గల్లుప్పు కొద్దిగా ఆయిల్ అయితే వేసి హై ఫ్లేమ్లోనే ఉడికించాలండి. లో ఫ్లేమ్లో ఉడికిస్తే మళ్ళీ అంతా ముద్దగా అయిపోతుంది. ఏంటి మీరు రాగి వాడతారని చెప్పి అల్యూమినియం పెట్టారనని, అంటే ఇవి ఎక్కువ బాయిల్ అవ్వాలి కాబట్టి అల్యూమినియం పెట్టాను, లేదంటే పెట్టున్నానని. మామూలుగా కూరగాయలను నేను వాష్ చేసి ఫ్రిడ్జ్లో పెడతాను, అయినా కూడా మళ్ళీ వండేటప్పుడు ఒకసారి అయితే మళ్ళీ వాష్ చేసుకుంటాను. చూస్తున్నారు కదా, ఇట్లా క్యారెట్ని సన్న సన్నగా పీసెస్గా మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోండి. అలానే కొద్దిగా గార్లిక్ కూడా సన్న సన్న పీసెస్ లాగా కట్ చేశాను. టూ ఎగ్స్ అయితే తీసుకున్నాను. క్యాప్సికమ్ అయితే సగమే తీసుకున్నానండి, టమాటా కూడా సగమే తీసుకున్నాను. ఇంకా మన కారపొడి ఏం కాబట్టి మిర్చి మీ ఘాటుకు తగినట్టయితే తీసుకోండి. పెద్ద కడాయి పెట్టాను, అంటే ఈ కడాయిలో అయితే బాగా కలుపుకోవడానికి బాగుంటుందని చెప్పి ఇదైతే పెట్టాను. కొద్దిగా జీలకర్ర వేసి ఆనియను పచ్చిమిర్చి హై ఫ్లేమ్లోనే బాగా వేపాలండి. కొంతమంది ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారు. ఇది విలేజ్ స్టైల్ అండి. ఏంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారా అని మళ్ళీ క్వశ్చన్ పేస్ట్ పెట్టద్దు. ఇంకా అన్నీ బాగా వేగిపోయాక ఈ పక్క నేను ఇంకొక పొయ్యి మీద పాస్తాను కూడా ఉడకపెట్టేసాను కదండి, అదైతే ఒక గిన్నెలోకి తీసేసాను. చూస్తున్నారు కదా, బాగా నైంటీ పర్సెంట్ అయితే బాయిల్ అయిపోయింది. ఇంకా టమోటా కూడా వేసేసాను. టమోటా అలానే క్యాప్సికము క్యారెట్ అంతా వేసేసి ఇది కూడా హై ఫ్లేమ్లోనే బాగా వేపానండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసాను. మీరు టేస్టింగ్ సాల్ట్ వేసుకునే పని వేసుకోండి, నేనైతే టేస్టింగ్ సాల్ట్ వేయట్లేదు, ఎందుకంటే అది హెల్త్కి మంచిది కాదు. అలానే కొద్దిగా ధనియా పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా అన్నీ వేసి బాగా అయితే హై ఫ్లేమ్లోనే టోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే కొద్దిగా ఫ్లేవర్ అనేది మారుతుంది. కొద్దిగానే వాటర్ వేసాను, ఎక్కువ వాటర్ వేయలేదండి. ఇంకా టూ ఎగ్స్ అయితే కొట్టి దీంట్లో వేసేసాను. టూ ఎగ్స్కు లేదు కొంతమంది ఫోర్ ఫైవ్ కూడా వేసుకోవచ్చు, అంటే మీ తినేదాన్ని బట్టి. బాగా ఇంకా మొత్తం కలిపేసాక ఉప్పు కారాలు అన్నీ దీనికి పట్టేశాక మినిట్స్ ఇలానే అయితే బాగా బాయిల్ చేశాను. చూస్తున్నారు కదా ఎగ్ అనేది ఎట్లా అయిపోయిందో. కొంతమందికి ఎగ్ పెద్ద పెద్ద ముక్కలుగా ఉండడం ఇష్టం, మాకైతే ఇట్లా చిన్న చిన్నగా ఉండడమే ఇష్టం అండి. ఇంకా పాస్తా అయితే వేసేసాను. మీరు వెనిగర్ ఉంటే వెనిగర్ వేసుకోవచ్చు, వెనిగర్ లేకపోతే నిమ్మ అయినా పండుకోవచ్చు అండి, నిమ్మకాయ అయినా. అంటే నేనేమి చెఫ్ చేసినట్టు చూపించట్లేదు, విలేజెస్లో మినిమం ఉన్న థింగ్స్తో ఏం చేసుకోవచ్చు అనేది చూపించాను. So if you like this video please do like, share, subscribe అండి. అలానే నేను కొద్దిగా జీలకర్ర మిరియాల పొడి కూడా వేసాను, కొద్దిగా కారంగా ఉంటుందని. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసుకొని తినేయండి.